శీర్షిక: మరణం తలుపులు మూయాలి. రచన: శింగరాజు శ్రీనివాసరావు. నాన్న, నేను డిగ్రీలో చేరుతాను. నాకు ఇంజనీరింగ్ అంటే పెద్ద ఇష్టం లేదు. ఇంటర్లో 10వ ర్యాంక్ సాధించిన కృతి తన తండ్రి ధనుంజయ్తో అంది. అదేమిటమ్మా, అందరూ ఇంజనీరింగ్ చేసి ఎలాగైనా విదేశాల్లో ఉద్యోగాలు సాధించి అక్కడే స్థిరపడిపోవాలనుకుంటుంటే నువ్వేంటి డిగ్రీ చేరుతానంటావు? ఆశ్చర్యపోతూ అడిగాడు ధనుంజయ్. నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని ఉంది నాన్న. అప్పుడైతే ఎంచక్కా మన దేశంలోనే మీతో పాటే కలిసుండొచ్చు. నాకు విదేశాలకు వెళ్ళటం ఇష్టం లేదు నాన్న. మన దేశంలోనే ఉంటూ మన సమాజానికి సేవ చేయాలని ఉంది, మనసులో మాట చెప్పింది కృతి. ఊరంతా ఒక దారైతే అంటూ ఏదో చెప్పబోయాడు ధనుంజయ్. మీ సామెతలు ఆపండి. దానికి ఇష్టం లేని చదువు చదవమని ఎందుకు బలవంతం చేస్తారు? దాని ఇష్ట ప్రకారం చదివించండి. ఇక్కడ చదువుకొని విదేశాలకు వెళ్ళి ఆ దేశాలకు సేవ చేసేవారికంటే నా పిల్ల 1000 రెట్లు గొప్పది. తన కన్నవారిని వదలకూడదని, తన దేశానికి సేవ చేయాలని తపన పడుతుంది. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? నా తల్లి బంగారం, దాని ఆలోచనలో బంగారమే, కూతురికి వత్తాసు పలికింది తల్లి దమయంతి. మీ తల్లి కూతుళ్ళు ఒక్కటయ్యాక నేను మాట్లాడడానికే ఉంది అని నవ్వాడు ధనుంజయ్. అతనికి కూడా కృతి నిర్ణయం నచ్చింది. కానీ అందరూ మా పిల్లలు విదేశాల్లో ఉంటున్నారని గొప్పలు చెప్పుకుంటుంటే అతడు కూడా కృతిని ఇంజనీరింగ్ చదివించి విదేశాలకు పంపాలని అనుకున్నాడు. నిజానికి పిల్లను ఇంజనీరింగ్ చదివించే స్తోమత లేకున్నా తన కూతురి తెలివితేటలకు ఏదో ఒక మంచి కాలేజీలో సీట్ వస్తుందని, ఎంతో కొంత ఫీజు ప్రభుత్వం భరిస్తే మిగతా దానికి అప్పో సప్పో చేసి లాగించేయాలని ఆరాటపడ్డాడు. నాన్న, నాకు మన ఊర్లోనే మంచి కాలేజీలో సీట్ వస్తుంది. మనకు పెద్ద ఖర్చు కూడా ఉండదు. చాలా వరకు కళాశాల ప్రభుత్వాలే భరిస్తాయి అని చెప్పింది కృతి. వాటి గురించి ఆలోచించకమ్మా, అదంతా నేను చూసుకుంటాను. నువ్వు బాగా చదివి నీ లక్ష్యం మీద దృష్టి లగ్నం చెయ్యి అని భరోసా ఇచ్చాడు ధనుంజయ్. డిగ్రీ డిస్టింక్షన్లో పాస్ అయి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరింది కృతి. ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ రావడంతో తన ఊరికి దూరమైనా విధి లేక చేరిపోయింది. హాస్టల్ ఫీజులు భరించవలసిన ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిందని చేతులు ఎత్తేయడంతో ధనుంజయ్ బయట వడ్డీకి అప్పు చేయక తప్పలేదు. అప్పటి వరకు ఇంటి వద్దనే చదవటం వలన పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. కానీ ఇప్పుడు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ కృతికి చదువు మీదున్న ఇష్టానికి తలవంచి రీఎంబర్స్మెంట్ వచ్చినా రాకున్నా ఆమె చదువును ఆపలేదు ధనుంజయ్. తమ కోరికలకు కళ్ళం వేసుకుని కృతిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించారు ధనుంజయ్ దంపతులు. వారి త్యాగం, కృతి కృషి ఫలించి పరీక్షా ఫలితాల్లో మొదటి శ్రేణితో పాటు యూనివర్సిటీ బంగారు పతకాన్ని పొందింది కృతి. ఆ క్షణంలో ఆ కుటుంబం పొందిన ఆనందాన్ని కొలవగలిగే కొలమానాలు లేకుండా పోయాయి.
తన కూతురు అనుకున్నది సాధించిందని పొంగిపోయారు ధనుంజయ్ దమయంతి. తన తల్లిదండ్రులే తన విజయానికి కారణమని, తన జీవితాన్ని సమాజ సేవకే అంకితం చేస్తానని, ప్రభుత్వ ఉద్యోగంలో చేరి పేదలకు తన వంతు సాయం చేసి పుట్టిన గడ్డ రుణం తీర్చుకుంటానని బంగారు పతకం అందుకునే సందర్భంలో సభను ఉద్దేశించి చెప్పింది కృతి. ఆ దేశభక్తిని అందరూ అభినందించారు. ఆ సభకు విచ్చేసిన విద్యాశాఖ మంత్రి కృతి వంటి మెరికల లాంటి విద్యార్థులు మన దేశంలో చదువుకుని విదేశాలలో సేవ చేస్తుంటే అందుకు భిన్నంగా ఆలోచించి మన సమాజానికి మన ప్రభుత్వానికి సేవ చేయాలని నిర్ణయించుకోవటం నేటి యువతలో ప్రతిబింబిస్తున్న సానుకూల పరిణామమని, ఇటువంటి వారి సేవలు వినియోగించుకోవటానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని, అందుకని ఇక నుంచి గ్రూప్ పరీక్షలన్నీ ప్రతి సంవత్సరం జరిపి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తామని సభాముఖంగా హామీ ఇచ్చారు. సభలోని అందరూ తమ చప్పట్లతో వారి హర్షాతిరేకలు వెలుబుచ్చారు. వేదిక మీదకు తల్లిదండ్రులను పిలిచి వారిని అందరికీ పరిచయం చేసింది కృతి. కృతి వంటి బిడ్డను కలిగి ఉండటం అదృష్టమని అందరూ ధనుంజయ్ దంపతులను అభినందించారు. గతం ఒక వెండితెర మీద బొమ్మల కళ్ల ముందు కదిలింది కృతికి. చల్లగా వీస్తున్న సముద్రపు గాలి వేదనతో రగులుతున్న కృతి గుండెకు చల్లదనాన్ని ఇవ్వలేకపోతుంది. కంటి కులుకులలో చెమ్మ ఎండిపోయింది. ఎటు చూసినా శూన్యం ఆమె చుట్టూ అలుముకుంది. ఆశలను శిథిలం చేసి రాజకీయం వికృతంగా నవ్వింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు నిర్వహించక 3 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మొన్న ఎలక్షన్ సమయం వస్తుందని నిరుద్యోగులకు ఎరవేస్తూ 4 నెలల క్రితం నోటిఫికేషన్ వెలువరించింది ప్రభుత్వం. 1,00,000 మంది దరఖాస్తు చేశారు. అంత పోటీలోనూ నెగ్గాలని రాత్రింబవళ్లు చదివి గ్రూప్ 2 పరీక్షలు వ్రాసింది కృతి. బాగా రాశానని తృప్తిపడేలోపే పిడుగులాంటి వార్త వెలువడింది. పేపర్ లీక్ అయిన కారణంగా పరీక్షలు రద్దు చేశారని హతాశురాలైంది. మరలా పరీక్షలు ఎలక్షన్స్ అయిన తర్వాత నిర్వహిస్తామని ప్రకటించింది ప్రభుత్వం. కృంగిపోయింది కృతి. మరలా చదివి మరలా రాయాలి. అది కూడా ఎప్పుడు మరలా పరీక్షలు నిర్వహిస్తారో తెలీదు. ఆమెకు ఇక ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని ఆశ సన్నగిల్లింది. ఎంతో ఊహించుకుంది భవిత గురించి. తండ్రి మాట కాదని ఈ మార్గం ఎంచుకున్నందుకు తనను తానే నిందించుకుంది. ఇక ఈ ప్రభుత్వ ఉద్యోగం రాదు. తన మూలంగా అప్పుల పాలైన తల్లిదండ్రులను తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది ఆమెకు. వాళ్లకు చేయూత కావాలని ఆశపడ్డ తను ఈరోజు వాళ్లకు భారంగా మిగిలింది. ఎక్కడైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ చేరమని తన స్నేహితురాలు వసుధ చెప్పినా కృతికి మనసొప్పడం లేదు. క్రమంగా ఆమెలో నిర్లిప్తత, బ్రతుకు మీద కోరిక చచ్చిపోయింది. తనంత నష్టజాతకురాలు లేదని తనలో తనే మదనపడసాగింది. ఇలాంటి దురదృష్టవంతురాలు బ్రతికి సాధించేదేముంది? ఏదో నిరాశ ఆమెను ఆవహించింది. ఎదురుగా సముద్రం తన ఒడిలోకి రమ్మని ఆహ్వానిస్తున్నట్లు అనిపించింది కృతికి. మంత్రబద్ధమైన మనిషిలా లేచి అంబుది వైపుకు నడవసాగింది.
సంధ్యాసూర్యుడు నింగి ఒడిలోకి జారి సేదతీరడానికి ఉద్యుక్తుడవుతున్నాడు. సంధ్యారుణ కాంతులతో కడలి కొత్త సొగసులు సంతరించుకుంది. చల్లని నీరు కృతిపాదాలను తాకింది. ఆ స్పర్శ ఆమెలో ఏ స్పందనను కలిగించలేదు. ఆమె అడుగుల వేగం పెరిగింది. సాయంత్రపు ఆనందాన్ని అనుభవిస్తూ ఎగిరెగిరి పడుతున్నది సంద్రం. తన సంతోషాన్ని ఎత్తైన అలలను ఒడ్డుకు చేరుస్తూ పొంగిపోతుంది. ఎదురుగా వస్తున్న ఉధృతమైన అల మరొక్క క్షణంలో కృతిని తాకుతుంది అనుకునేలోపు ఎవరో ఆమెను విసురుగా ఒడుపుగా పక్కకు తప్పించారు. ఆ వేగానికి దూరంగా పడింది కృతి. కానీ ఆమె చేయి ఎవరి చేతిలోనో బంధించబడి అలా ఆమెను లోపలికి లాక్కుని పోకుండా ఆపింది. తడిసి ముద్దైంది కృతి. ముఖం మీద తడిని తుడుచుకుని ఎవరా అని చూసింది. నడి వయసులో ఉన్న వ్యక్తి చేతిలో ఆమె చేయి గట్టిగా పట్టుకొనబడి ఉంది. ఆమెను బలవంతంగా తనతో పాటు ఒడ్డు వైపుకు లాక్కొచ్చాడు అతను. మీకేమైనా మతిపోయిందా? నేను మిమ్మల్ని చూడటం ఒక 5 నిమిషాలు ఆలస్యమై ఉంటే ఆ అలలతో పాటు మీరు కూడా కొట్టుకుని పోయి ఉండేవారు అన్నాడతను కృతిని ఇసుకలో కూర్చోమని చెబుతూ. చావు కూడా నేనంటే ఇష్టం లేదు. మరణంలోనూ నేను నష్టజాతకురాల్నే. మోకాళ్లలో తల పెట్టుకుని ఏడుస్తున్నది కృతి. చూడమ్మా, నువ్వు ఎంతో బాధలో ఉన్నావని అర్థమవుతుంది. కష్టాలకు పరిష్కారం చావు కాదమ్మా. చచ్చి సాధించేదేముంది? దేన్నైనా బ్రతికే సాధించాలి. ఊపిరుంటే ఉప్పుగల్లైనా అమ్ముకొని జీవితాన్ని సరిదిద్దుకోవచ్చని పెద్దలంటారు. చీకటి పొరలు అలుముకొని జీవితాలు ధరణి మీద ఉండవమ్మా. సహనమనే కవచాన్ని ధరించి మనిషి మనుగడ కోసం పోరాడాలి. ధైర్యాన్ని నూరిపోయాలని అతని ప్రయత్నం. చెప్పడం చాలా సులభం, కానీ అపజయాలను భరిస్తూ బ్రతకడం కష్టం. చివ్వున తలెత్తి అంది కృతి. 25 ఏళ్లైనా నిండని పసిదానిలా ఉన్నావు. నా కూతురు లాంటి దానివని అడుగుతున్నాను. ఇంత సాహసం ఎందుకు చేశావమ్మా? అతని మాటల్లోని అనునయానికి కృతి మనసు కుదుటపడింది. ఎవరో మంచివారిలా ఉన్నారనిపించింది. మీరు అంటూ ఆగి అతని వైపు చూసింది. నేను కూడా నీలాంటి అభాగ్యుణ్ణి. నా పేరు రామానుజం. ఒకప్పుడు ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరిలో పేరు మోసిన పండితుణ్ణి. జాతకాలు చెప్పడంలో అందవేసిన చెయ్యి నాది. అందరి జాతకాలు చెప్పే నేను నా జాతకాన్ని సరిగ్గా చూసుకోలేకపోయాను. సరిగ్గా 4 సంవత్సరాల క్రితం ఇక్కడే నా బిడ్డను పోగొట్టుకున్నాను. అక్కడ ఒడ్డుకు ఫర్లాంగు దూరంలో కనిపిస్తున్న పెద్ద రాయి ఉంది చూడు, అక్కడే సెల్ఫీ తీసుకుంటూ నా కూతురు కాలు జారి సముద్రంలో పడిపోయింది. అంతలో ఒక పెద్ద అల వచ్చి దాన్ని లాక్కుపోయింది. దూరంగా కూర్చున్న మాకు ఈ హోరులో దాని అరుపు వినిపించలేదు. ఎంతసేపైనా రాకపోయేసరికి అక్కడికి వెళ్ళి చూస్తే తను కనిపించలేదు. విలవిలలాడిపోయాము. మా ఏడుపు విని విషయం తెలుసుకుని ఇద్దరు జాలర్లు సముద్రంలోకి దూకి కొంత దూరం వరకు వెతికారు. కానీ ఫలితం లేకపోయింది. తెల్లవారుతుండగా దాని శవం ఒడ్డుకు కొట్టుకు వచ్చింది. చెప్పడం ఆపాడతను. క్షమించండి అంకుల్ అంది కృతి. కూతుర్ని పోగొట్టుకుని నా భార్య మతిస్థిమితం కోల్పోయింది. ఆరోగ్యం దెబ్బతింది. పోయిన సంవత్సరమే నా బాధకు నన్ను వదిలేసి పైలోకాలకు వెళ్ళిపోయింది. ఒంటరిగా మిగిలిపోయిన నేను ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి గత జ్ఞాపకాలను నెవరవేసుకుంటూ గడపడం నాకు అలవాటైపోయింది. ఆలోచనలో ఉన్న నేను సముద్రంలోకి నడుచుకుంటూ వెళ్తున్న నిన్ను చూశాను. నా మనసుకేదో కీడు శంకించడంతో పరిగెత్తుకుంటూ వచ్చాను.
ఏదో ఆ భగవంతుడి దయవల్ల నిన్ను కాపాడగలిగాను. అయినా చిన్నపిల్లవు, నీకంత కష్టమేమిటమ్మా అనునయంగా అడిగాడు రామానుజం. తన మనసులోని బాధనంతా దాచుకోకుండా వెళ్ళగక్కింది కృతి. ఎంత పిచ్చిదానివి తల్లి, ఉద్యోగమంటే ప్రభుత్వ ఉద్యోగమే ఉద్యోగమా? అది లేకుంటే సమాజ సేవ చేయలేవా? ముందు నువ్వు మరణం తలుపులు మూసి ఆశల తలుపులు తెరువు. పరిష్కారం లేని సమస్య ఈ ప్రపంచంలో లేదు. కాస్త ఓర్పుతో వెతకాలంతే. అవకాశం మన తలుపులు తట్టనప్పుడు మనమే అవకాశాన్ని సృష్టించుకోవాలి. ఎదిగిన బిడ్డ అర్ధాయువుతో పోయిందని నేను కృంగిపోలేదు. మరో అనాథను తెచ్చి నా బిడ్డలా పెంచుతున్నాను అని చెప్పి తల తిప్పి చేతిని ఒకవైపుగా చూపిస్తూ, అక్కడ చూడు, పీచు మిఠాయి అమ్ముతున్నాడే వాడు అవిటివాడు. ఒక కాలు ఒక చెయ్యి లేదు. అయినా వాడు ఎవరి మీద ఆధారపడలేదు. స్వతంత్రంగా బ్రతుకుతున్నాడు. నేను మనుషులు చదివానమ్మా. కష్టం తలుపు తట్టని జీవితాలు ఎంత వెతికినా కానరావు. మన ఎదురుగా ఉన్న సముద్రంలో ఎన్ని సుడిగుండాలున్నాయో మనకు తెలియదు. అలాగే ప్రతి మనిషిలోనూ కానరాని వేదనలెన్నో. ఆత్మహత్య చేసుకోవడానికి చూపే తెగువను మీ యువత ఎందుకమ్మా ధైర్యం చేసి బ్రతకడానికి చూపించదు? నువ్వు చనిపోతే నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారని భ్రమించడం నీ అమాయకత్వం. నువ్వు ఆ పని చేస్తే వాళ్లను బ్రతికున్న సవాలుగా మార్చినట్లే. పిచ్చి ఆలోచనలు మానుకో. చదువుకున్న దానివి కనుక చదువును 10 మందికి పంచు. సమాజ సేవ చేయటానికి అధికారం కాదు కావాల్సింది, సేవ చేయగలిగే మనసు. దారి తప్పుతున్న యువతకు నువ్వు మార్గదర్శిగా మారు. ఒక ఉపాధ్యాయురాలివై రాబోయే తరాలకు సంస్కారాన్ని నేర్పు. ఈ రోజు సమాజానికి కావాల్సినది సంపాదించే మనుషులు కాదు, సంస్కారవంతమైన మనుషులు. మీ యువతరం చేతులు కలిపితేనే అది సాధ్యం. పదమ్మా, బాగా చీకటి పడింది. నీకోసం మీ వాళ్ళు ఎదురుచూస్తుంటారు అని లేచాడు రామానుజం. అతని మాటలు కృతిని ఆలోచింపచేశాయి. అవును, అంకుల్ చెప్పినట్టు చచ్చి సాధించేదేమిటి? ఏదైనా బ్రతికి సాధించాలి. కృతిలో విఘ్నత మేల్కొన్నది. తప్పు చేశాను అంకుల్, తొందరపడ్డాను. కృతి మాటలో పశ్చాత్తాపం. పర్వాలేదమ్మా, ఆ దేవుడు నిన్ను చల్లగా చూశాడు కనుకే ఈరోజు నువ్వు నాకంట పడ్డావు. అవకాశాన్ని వెతకడానికి ప్రయత్నించు. ఉద్యోగం అంటేనే ప్రయత్నం అని అర్థం. చివరిగా ఒక్క మాట తల్లి, మరణం వచ్చినప్పుడు నవ్వుతూ ఆహ్వానించాలే తప్ప మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళకూడదు. మరణం తలుపులు మూసి తెగువకు తలుపులు తెరువు. భవితకు బాట నీకే కనిపిస్తుంది అంటూ కృతిలో ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు కదిలాడు రామానుజం. సమాప్తం. ఇప్పటి వరకు ఈ కథని ఆదరించిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఇటువంటి మరెన్నో కథలు వింటూ ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.